Hi friends, welcome to our channel. ఈరోజు recipe spicy chicken masala curry అండి. దాబా స్టైల్లో స్పైసీ చికెన్ మసాలా కర్రీ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో, ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. ఉప్పు నిమ్మకాయ వేసుకొని బాగా కడిగి పెట్టుకోవాలండి. మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. పావు టీ స్పూన్ సాజీరా, 2 ఇలాచి, 1 బిర్యానీ ఆకు, 5-6 మిరియాలు, స్టార్ ఫ్లవర్ ఒకటి, దాల్చిన చెక్క ఒకటి వేసుకోవాలి. కాజు వేసుకోవాలి, 7-8 కాజు వేసుకోవాలండి. 2 టీ స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఒకటి మీడియం సైజు చిన్న ఉల్లిపాయ ఫ్రై చేసుకొని వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. కడాయి పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలి. అందులో హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. చికెను ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్లో నుంచి నీళ్ళు వచ్చినాయి మొత్తం ఉడికిపోవాలండి. ఇలా చికెన్ మొత్తం దగ్గరికి ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో కారం, ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలండి. మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు ఈ చికెన్ ముక్కలు ఈ మసాలాలోనే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలండి. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. అంటే 2 ml నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చికెన్ ముక్క అనేది లోపలి వరకు మెత్తగా ఉడుకుతుంది. చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఇలా దగ్గరికి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అవ్వాలి చికెన్ మొత్తం అనేది.
ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, spicy chicken masala curry ready అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి.